ఈ బలిపీఠమే దేవుని విజయధ్వజము. బలిపీఠము దేనికి సూచన? బలిపీఠము దేవునికి మనము అర్పణ, ఏదో ఒకటి అర్పించే ఒక స్థలం, ఏదైనా కావచ్చు. దేవునికి మనము ఏదైనా అర్పించాలంటే బలిపీఠం మీద పెట్టి అర్పిస్తాం. స్తుతి అర్పించాలి, ప్రార్థనను సమర్పించాలి, మన స్వచిత్తాన్ని యాగము చేసి దేవునికి అర్పించాలి, మనలను మనమే సజీవ యాగం చేసుకోవాలి. దేవునికి కానుకలు ఇవ్వడం కూడా అది దేవునికి మనం యాగము చేయడమే, అర్పణలు ఇవ్వడం. బలిపీఠం అంటే మౌలికంగా దేవుని కొరకు నేను ఏదైనా నష్టపోవడానికి ఇష్టపడుతున్నా, దేవునికి నాలో నుండి ఏదో ఒకటి అర్పించటానికి ఇష్టపడుతున్నానని బలిపీఠానికి అర్థం. బలిపీఠం కట్టాడు అబ్రహాం. దహన బలి అర్పించాల్సి వచ్చినప్పుడు దహన బలి అర్పించాడు. దేవుడు అడిగాడు, నీకు ఒక్కగానొక్కడైన కుమారుణ్ణి అర్పించబయ్యా అంటే చిత్తం తండ్రి అని వాడిని కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పెట్టి కత్తి పట్టుకుంటున్నాడు. బలిపీఠం అనగా దేవునికి నేను ఏదైనా ఇచ్చేస్తాను, any time anything for God, there is no limitations to what I can give to God, there is no limitation to what I can do for God. దేవుని కొరకు ఏది చేయగలను, ఎంత చేయగలను, ఏమేమి ఇవ్వగలను, దానికి అసలు పరిమితులు లేవు. ఏదైనా ఇచ్చేస్తాను, నా ప్రాణమైనా ఇచ్చేస్తాను. అలాంటి మనోవైఖరి పేరు బలిపీఠం. అలాంటి బలిపీఠము ఎవరి జీవితంలో ఉంటుందో, అలాంటి బలిపీఠం ఏ కుటుంబంలో ఉంటుందో, ఏ సంఘంలో ఉంటుందో, ఆ కుటుంబంలో, ఆ సంఘంలో, ఆ వ్యక్తి జీవితంలో దేవుని ధ్వజం ఉన్నదన్నమాట. ఇవాళ మనం గత మూడు సంవత్సరాలుగా దాదాపు ప్రార్థనలు చేస్తున్నాం. ప్రార్థనా బలిపీఠం ఇది. ఈ బలిపీఠం మీద మన ప్రార్థనలు, మన స్తుతులు, మన ఆరాధనలు దేవునికి మనం అర్పణ చేస్తున్నాం. విజ్ఞాపనములు, యాచనలు దేవునికి మనం సమర్పణ చేస్తున్నాం. ఈ ప్రార్థనను మనం ఆపొద్దు. ప్రార్థన మీద ఆధారపడే దేవుని సైన్యాలకు జయం కలుగుతుంది. మన ప్రార్థనల మీద ఆధారపడే శత్రుసేనలకు అపజయం కలుగుతుంది.
ఆ ఎంతసేపు ప్రార్థన చేయాలంటే చెయ్యాలి. అమాలేకీయులు ఉన్నంత వరకు నువ్వు ప్రార్థన చెయ్యాలి. నిష్కారణంగా నిన్ను ద్వేషించే వాళ్ళు ఉన్నంత వరకు నువ్వు ప్రార్థన చెయ్యాలి. నువ్వు ప్రార్థన చేసినంతసేపు అమాలేకీయులు బలహీన పడిపోతారు. దేవుని ప్రజలు, దేవుని సైనికులు బలవంతులై ముందుకు సాగుతారు. ప్రార్థన చేసి చేసి అలసిపోయాను, చేతులు దించేస్తాను అని నీవు అనుకున్నప్పుడు శత్రుసేనలు బలపడతాయి. అప్పుడు దేవుని కార్యాలు ఆటంకపరచబడతాయి. దేవుని కార్యాలు ఓటమి పాలైపోతాయి. ప్రియమైన దైవ జనమా, దేవుని ప్రజలారా, ఈ కడవరి కాలంలో సాతాను తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని మిక్కిలి క్రోధము గలవాడై మన మధ్యకు దిగి వచ్చి రెచ్చిపోయి పనులు చేస్తున్నాడు, విజృంభించి పనులు చేస్తున్నాడు. ఈ దినాల్లో మనం మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఒకరికొకరు సహాయంగా ఉండాలి. నేను చేతులు దించకుండా మీరు నా చేతులు ఆదుకోవాలి. అలాగే మీరు చేతులు దించకుండా నేను మీ చేతులను బలపరచాలి. ఒకరిని ఒకరు బలపరుచుకొని మనం ప్రార్థన మానకుండా కొనసాగించాలి. ఒకళ్ళమే అయితే మనం చేయలేం. అందుకే మనం సమూహంగా ప్రార్థన చేద్దామని పిలుపునిచ్చాను. మీరొక్కరి అయితే ప్రార్థన చేయలేరు, చేతులు దించాల్సి వస్తుంది. నేను ఒక్కడిని అయితే ప్రార్థన చేయలేను. మోషేనే ఒక్కడు చేయలేకపోయాడు, అహరోను హూరు కావలసి వచ్చారు. మరి నేను ఒక్కడిని ఎలా చేస్తాను? అందుకే నాకు మీరు ఆదుకోవాలి, నా చేతులను మీరు ఆదుకునే సహాయకులుగా నాకు మీరు అవసరం. అలాగే మనందరం ఒక యాభై మంది, వంద మంది, రెండు వందల మంది అందరము కలిసి ఎప్పుడైతే మనం చేతులెత్తి స్తుతించి ప్రార్థన చేస్తామో అమాలేకు సైన్యాల మీద మనకు జయం కలుగుతుంది. ప్రార్థనే మన విజయానికి రహస్యం, విజయానికి సోపానం, విజయానికి కారణం, ఆధారం. ప్రియులారా, ఒకరి కోసం ఒకరు కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనా యోధులందరిలో ఆసక్తి తగ్గిపోకుండా ఉండాలని కూడా మనం ప్రార్థన చేయాలి. అందరిలో ఆర్పజాలని జ్వాలగా ఈ ప్రార్థన భారం, ఈ ప్రార్థన మంట మండుతూ ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనా భారం, ఈ అగ్నిజ్వాల దేశమంతటా వ్యాపించాలని మనం ప్రార్థించాలి. అన్ని సంఘాలలోని ప్రార్థనా పరుడు ఒకే వేదిక మీదకి రావాలి. కొన్ని వేల మంది కలిసి ప్రార్థన చేయాలి. ఒక వారము దినాలు ఒక పెద్ద విశాలమైన మైదానంలో ఒక యాభై వేల మంది, డెబ్భై ఐదు వేల మంది, లక్ష మంది దేవుని సేవకులు, దేవుని బిడ్డలు, స్త్రీలు, పురుషులు ప్రార్థన చేశారనుకోండి, చేతులెత్తి ఒక వారం దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేశం మీదకి పరిశుద్ధాత్మగ్ని ఎందుకు దిగిరాదు? ఎందుకు దిగిరాదు? మనం ప్రార్థన చేస్తే అమాలేకీయులు ఓడిపోతారని వారిని రెచ్చగొడుతున్న సాతానుకు బాగా తెలుసు. అందుకే మనల్ని ప్రార్థన చేయనివ్వడు. ఆ ఏం ప్రార్థన, ఎంతసేపు చేయాలి, ఇంకా ఎన్నాళ్ళు చేయాలి, ఇంకా ఎన్నేళ్ళు చేయాలి, ఇప్పటిదాకా చేస్తే ఏం జరిగింది, ఏమైనా పని జరిగిందా, మూడేళ్ళు చేశారు ఏం పని జరగలే, ఇంకా ముప్పై ఏళ్ళు చేసినా ఇంతే, ఎందుకు వేస్ట్, వదిలేసేయండి అని వాడు నిరాశపరుస్తాడు. ఎందుకంటే మన చేతులు కొంచెం దింపామనుకోండి, సాతాను అనుచరులు గెలిచేస్తారు. మనం చేతులెత్తి ప్రార్థించుట మీదనే భూమి మీద దేవుని కార్యాలు ఆధారపడి జరుగుతాయి. దేవుని ప్రజలకు జయం కలుగుతుంది. అట్లు యెహోషువ తన కత్తివాడి చేత అమాలేకు రాజును అతన్ని జనులను గెలిచాడు. పోరాటం చేసేది చెయ్యాలి, సువార్త ప్రకటించాలి, సంశయాలు తీర్చాలి, ప్రశ్నలకు జవాబులు ఇవ్వాలి, అబద్ధ బోధనలను పెకలించాలి, యెజెబెలు కార్యాలకు విరోధంగా యుద్ధం చెయ్యాలి, సత్యమును స్థాపించాలి, అబద్ధ బోధలకు విరోధంగా మనం తర్కించాలి, వాదించాలి, సువార్త పక్షంగా వాదించాలి అన్నాడు పౌలు ఫిలిప్పీలో రాస్తూ. అవన్నీ చెయ్యాలి. యెహోషువ చేతిలో కత్తి ఉన్నది, కానీ ఆ కత్తి ఒక్కటే చాలు, మన వాదోపవాదాలు ఒకటే చాలు, మన జ్ఞానము తర్కం ఒకటే చాలదు. చేతులెత్తి ప్రార్థించే ఒక మోషే కావాలి. ఈ యుద్ధాన్ని యెహోషువ గెలిచాడా, మోషే గెలిచాడా? మోషే ప్రార్థన వాడి చేత ఇశ్రాయేలీలు గెలిచారా? యెహోషువ ఖడ్గము యొక్క పదును చేత గెలిచారా? అంటే యెహోషువ ఖడ్గానికే పదును పెట్టింది మోషే ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మనము పుస్తకాలు రాయాలి, ప్రచురించాలి. మరి సత్యానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ బోధనలు మనం ఖండించాలి, దుర్బోధన సంపూర్ణాధికారంతో ఖండించాలి, కరపత్రాలు ప్రింట్ చేయాలి, ముద్రించి పంచాలి, సత్య ప్రణాళిక గ్రంథాలను, సత్య గ్రంథాలను ప్రింట్ చేయాలి. ఇప్పుడు ఒక్కసారిగా నాలుగు పుస్తకాలు మిషన్ మీకు ఎక్కుతున్న ఇంగ్లీష్ యుగాంతం, హైందవ క్రైస్తవం, ప్రభురాత్రి భోజన రహస్యం, ఆ దీపస్తంభం, ఈ నాలుగు పుస్తకాలు ఎక్కుతున్నాయి.
అయితే ఆ గ్రంథములే చాలు. గ్రంథాలు వ్రాసి సమాజంలోకి వదిలేసాం ఇంక చాలు అని అనుకోకండి. మనం చేతులెత్తి ప్రార్థించడం మానేస్తే ఈ పుస్తకాలు కూడా పనిచేయవు. ప్రార్థన మాత్రం మానకూడదు. ప్రార్థన మానకుండానే యుద్ధం చేయాలి. ప్రార్థన మానకుండానే ఖడ్గము ఝళిపించాలి, యుద్ధం చేయాలి. ఈ రెండు అవసరమే. ఎక్కువ అవసరం ఏదంటే ప్రార్థనే. యెహోషువ యుద్ధశూరుడే, మంచి సైనికులు ఉన్నారు, బాగానే యుద్ధం చేస్తున్నారు. కానీ అక్కడ చేతులు కొంచెం కిందికి దిగగానే యెహోషువ కత్తి పని చేయట్లేదు, ఇశ్రాయేలీయులకున్న ధైర్యము జారిపోతూ ఉంది. అంత కీలకమైన స్థానంలో మనం ఉన్నాం. అర్ధరాత్రి ప్రార్థన పోరాటం ఎందుకు చేస్తున్నామంటే యుద్ధరంగంలో పోరాడే వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. కానీ మన కన్నీళ్ల ప్రార్థన దేవుని సన్నిధిలో తగ్గిపోతే దేవుని పని ఆగిపోతుంది. ఇవాళ మనం ప్రార్థన చేద్దాం. అప్పుడప్పుడు అమాలేకీయులు గెలిచినట్లు కనబడుతుంది ప్రియులారా. ఈ పాఠం నేర్చుకుందాం, ఈ పాఠం నేర్చుకుందాం. అప్పుడప్పుడు మన విరోధులదే పై చేయి అవుతున్నట్టుగా కనబడుతుంది, మన శత్రువులదే పై చేయి అవుతున్నట్టుగా మనకు కనపడుతుంది. అయినా మనము నిరాశపడకూడదు, ప్రార్థన పట్టుదల వదలకూడదు. కొంచెం మనం తగ్గినట్టు, వాడు కొంచెం పై చేయి అవుతున్నట్టుగా కనిపించినప్పుడు మరి బలముగా మనం ప్రార్థన చేయాలి. అంతే, పరిస్థితి మళ్ళీ తిరగబడుతుంది. ఎప్పుడైతే శత్రువులది పై చేయి అవుతుందని మనకు అనిపిస్తుందో అప్పుడు ఎక్కువ ప్రార్థన చేయాలి, ఎక్కువ ప్రార్థన చేయాలి. మన ప్రార్థనా బలం సరిపోకపోతే ఇంకో పది మందిని పిలుచుకోవాలి. మోషే అంతటి వాడు ఇంకా ఇద్దరిని వెంట పెట్టుకుని కొండెక్కాడు. మనం ఒకళ్ళని సరిపోతామా? మనం కూడా ఒక నలుగురిని తీసుకొని ఎక్కాలి. ఈ మధ్య కొంచెం దేవుని కార్యాలు కుంటుపడుతున్నాయండి, దేవుని కార్యాలు జరగడం లేదండి, మా ఊర్లో సువార్త వ్యతిరేకత ఎక్కువైపోయింది, మతోన్మాదులదే పై చేలా కనపడతా ఉంది అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. పర్వాలేదు, వాడు కొంచెం గెలిచినట్టు కనబడగానే అయిపోదు, అది ఫైనల్ విక్టరీ కాదు వాడికి. ఎక్కడో ప్రార్థన కొంచెం చల్లబడిందని అర్థం, ఎవరో కొంతమంది సోమరులైనారని అర్థం, నిరాశ నిస్పృహలకు గురై ఆ ఏం ప్రార్థన అని విసుగు చెందినారని అర్థం.
ఈ మధ్య కొంచెం శత్రువు రెచ్చిపోయి పనిచేస్తున్నాడు అనగానే వెంటనే మనం చేయాల్సిన పని ఏంటంటే ఒకరి చేతులు ఒకరు ఆదుకొని చేతులు ఎత్తాలి, ప్రార్థన చేయాలి. అంతే పరిస్థితి మారిపోతుంది. మనకు విరోధంగా పనిచేస్తున్న మనుషులే మాయమైపోతారు, వాళ్ళ కార్యాలు ముందుకు సాగవు. వాళ్ళలో వాళ్ళకు కలహాలు వచ్చి గొడవలు వచ్చి తన్నుకుంటారు, చెల్లా చెదురైపోతారు. కనుక ఎప్పుడైతే కొంచెం శత్రువు యొక్క కార్యాలు బలంగా జరుగుతున్నట్టు మనకు మనకు అనుభవంలోకి వస్తుందో వెంటనే మనం మోకరించి మరీ ఎక్కువ ప్రార్థన చేయాలి. ఇంకొక ఉపవాస దినం ప్రతిష్ఠించుకోవాలి. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అంటారు. ప్రార్థన చేస్తే పనులు జరుగుతాయండి. అదంతా భక్తిహీనులు బుద్ధిహీనులు మాట్లాడే మాటలు. ప్రార్థన చేస్తే చింతకాయలు రాలడం కాదు, చెట్టు చెట్టే పెకలించబడి సముద్రంలో పడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థనకు ఫలితంగా కార్యాలు తప్పకుండా జరుగుతాయి. అసంభవం అనుకున్నవి కూడా జరుగుతాయి. ఏది జరగడానికి వీల్లేదో ఆ కార్యాలు జరుగుతాయి. ప్రార్థనలో మహత్తరమైన శక్తి ఉంది. ఎందుకో తెలుసా? మన ప్రార్థనలో శక్తి ఉన్నదని కాదు, మన ప్రార్థనకు జవాబుగా సర్వశక్తిమంతుడు దిగి వస్తాడు గ్యారంటీగా. కాబట్టి అంత బలమైన కార్యాలు జరుగుతాయి. ప్రార్థన అంటే అదేదో మన ప్రయాస, మన తెలివి, మన మాటలు, మనం మనం చేసే కుస్తీ అని అనుకోకండి. అసలైనటువంటి యుద్ధశూరుడు, అనంత శక్తి సంపన్నుడు, బలవంతుడైనటువంటి దేవదేవుడు దిగి వచ్చే ఒక నిచ్చెన అనుకో, దాని మీద దేవుడు దిగొచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక దేవుణ్ణి దింపుతుంది ప్రార్థన. దేవుడు దిగొస్తాడు. కానీ దేవుని సన్నిధి, దేవుని శక్తి, దేవుని బలము, దేవుని మహిమ దిగి రావాలంటే మాత్రం భక్తుల ప్రార్థన తప్పనిసరి. మోషే చేతులు ఎత్తాలి. ఇవాళ భారతదేశానికి చేతులెత్తి ప్రార్థించే మోషేలు కావాలి. మోషే చేతులను ఆదుకునే హూరు అహరోనులు కావాలి. సువార్త ప్రకటించే వాళ్ళు కావాలి. వాదించి తర్కించే వాళ్ళు కావాలి. యేసే రక్షకుడని నిరూపించే వాళ్ళు కావాలి. కానీ ఎంత చాకచక్యంగా మనం సువార్త ప్రకటించినా, తర్కించినా, వాదించినా, ఎంత బాగా బోధించినా ప్రార్థన తగ్గిపోతే మాత్రం పని ఆగిపోతుంది.
ఆ కీలకమైన స్థానంలో నిన్ను పెట్టాడు దేవుడు. నీవే డిసైసివ్ ఫ్యాక్టర్. దేవుని ప్రజలు యుద్ధంలో గెలుస్తారా ఓడిపోతారా అనే ఆ ఆ మీమాంస, ఆ సందిగ్ధావస్థ. ఎవరు గెలుస్తారు? శత్రువులు గెలుస్తారా? క్రైస్తవ సంఘం గెలుస్తుందా? ఈ సందిగ్ధానికి ఒక నిర్ణయాత్మకమైనటువంటి తీర్పు నీ ద్వారానే వస్తుంది. నువ్వు ప్రార్థన చెయ్యాలి. హండ్రెడ్ పర్సెంట్ షూర్. మనము ప్రార్థన కొనసాగిస్తే భారతదేశంలో మతోన్మాదుల కార్యాలు భగ్నమైపోతాయి. సువార్తకు విరోధంగా చేస్తున్న కుట్రలు భగ్నమైపోతాయి. శత్రువులు అవమానము పొంది పటాపంచలై పారిపోతారు. భారతదేశంలో అనేక మంది మనోనేత్రాలు తెరవబడతాయి. అనేక మంది నేను క్రైస్తవుణ్ణని రోడ్ల మీదకు వస్తారు. కొన్ని కోట్ల మంది నా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి, నాకు అర్థమైంది యేసుక్రీస్తే రక్షకుడని బాహాటంగా ప్రకటిస్తూ రోడ్లెక్కే వాళ్ళు కోట్ల మంది రావాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన మాత్రమే కాదు, ప్రార్థనకు ఫలితంగా అక్కడ పోరాడే వాళ్ళ కత్తి పదునెక్కుతుంది. ఒట్టి ప్రార్థనే కాదు, ప్రార్థన చేయాలి, యెహోషువ పోరాడాలి, ఈ రెండు చేయాలి. యెహోషువ ఒక్కడు కత్తి జడిపించినా లాభం లేదు, మోషే ప్రార్థన అవసరం. మోషే ఒక్కడు ప్రార్థన చేసి యుద్ధరంగంలో సైనికులు లేరనుకోండి, అప్పుడు కూడా ప్రయోజనం లేదు. ఈ నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో ఉండే పాఠం ఇది. యెహోషువ కత్తి లేపాలి, మోషే తన చేతులెత్తి ప్రార్థన చేయాలి. వాక్య ఖడ్గాన్ని, మనం ఇప్పుడు కత్తులు కటార్లు లేవుగా, మనకున్న కత్తి వాక్యమే. దేవుని వాక్యమని రెండంచులు గల ఖడ్గం మనం ప్రయోగించాలి. వాక్యం బోధించే వాళ్ళు బోధిస్తుండాలి, సువార్త ప్రకటించే వాళ్ళు ప్రకటిస్తుండాలి, ప్రార్థన చేసేవాళ్ళు చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుని కార్యం ముమ్మరంగా జరుగుతుంది, బలంగా జరుగుతుంది. దేవుని ప్రజలకు జయం కలుగుతుంది. నిష్కారణంగా దేవుని సంఘాన్ని ద్వేషిస్తున్న వాళ్లకు అపజయం కలుగుతుంది. సాతాను సిగ్గుపరచబడి పారిపోతాడు. ఇంత ప్రధానమైన, కీలకమైన, అత్యవసరమైన స్థానంలో నిన్ను నన్ను దేవుడు పెట్టాడు. మన జీవితానికి ఇంకేం ధన్యత కావాలి? మీరు చేతులు ఎత్తండి, నేను కార్యం చేస్తానంటున్నాడు. మీరు ప్రార్థన చేయండి, నేను నా ప్రజల్ని బలపరుస్తానంటున్నాడు. మీరు ప్రార్థన చేయండి, సాతాను కార్యాలు నేను లయము చేసేస్తానంటున్నాడు. ఇంకా అంతకంటే మనకేం కావాలి? ఈ ధన్యతను మనం పోగొట్టుకోవద్దు. రండి, మనం ప్రార్థన చేద్దాం. భారతదేశంలో పరిశుద్ధాత్మ కుమ్మరించబడాలని ప్రార్థన చేద్దాం. ప్రకటించబడుతున్న సువార్త అనేక మందికి అర్థం కావాలి, అనేక మందిలో ఫలించాలి, అనేక మంది రక్షణ పొందాలని మనం ప్రార్థన చేద్దాం ప్రియులారా.
సత్యవాక్యాన్ని ప్రచురించడానికి మనకు ధన సహాయం కూడా కావాలి. ప్రార్థన చేద్దాం. ధన సహాయం చేస్తున్న వాళ్ళందరినీ దేవుడు ఆర్థికంగా ఇంకా దీవించాలని ప్రార్థన చేద్దాం. మనకు వ్యతిరేకంగా ఏదో కుట్రలు పన్నుతున్నారు, పర్వాలేదు, దేవుడు చూసుకుంటాడు. మన పని మనం చేద్దాం, మనం ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా భూమి మీద దేవుని కార్య సఫలత కొరకు, భూ ప్రపంచమందంతటా క్రైస్తవ సమాజ సంస్కరణ కొరకు, సత్యము స్థాపించబడడానికి, అసత్య బోధలు పెకలించబడడానికి మనందరం కూడా ప్రార్థన పోరాటం చేద్దాం. అపవాది క్రియలు లయము చేయడానికి కదా దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. మనం ఇవాళ అదే కార్యం జరగాలని, అపవాది కార్యములని నాశనమైపోవాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రియులారా రండి, ఇది ప్రార్థనా సమయం, ఇది విజ్ఞాపన సమయం. అందరం కూడా కళ్ళు మూసుకొని తలలు వంచి రెండు చేతులు ఆకాశం తట్టు పైకెత్తి మనం ప్రభువును కొంత సమయం స్తుతించి ఆరాధించుకుందాం. ప్రభువా, కొండ మీదికి నన్ను ఎక్కించినందుకు నీకు వందనాలు. ప్రార్థన చేయడము ఎంత అవసరమో, ఎంత ప్రధానమో, ప్రార్థన మానేస్తే ఎంత నష్టం జరుగుతుందో మీరు నాకు కళ్ళకు కట్టినట్టు చూపించినందుకు నీకు స్తోత్రాలు. నా ప్రార్థన పరలోకానికి చేరుతున్నది, నీ శక్తి దిగి వస్తుంది. యెహోషువ కత్తిని పదునెక్కేటట్టు చేస్తూ ఉంది. ప్రభువా, ప్రార్థన ద్వారానే భూమి మీద నీ కార్యాలు జరిగించాలని నీ చిత్తమైంది కనుక, నువ్వు నిర్ణయించావు కనుక నీకు స్తోత్రం, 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 స్తోత్రం అని చెప్దాం. రండి రండి ప్రియులారా, ఇది ప్రార్థనా సమయము. కాలయాపన చేయకుండా మనము మన రెగ్యులర్ ప్రార్థన అంశాలు మీకు తెలుసు కనుక అందరూ ప్రార్థన చేయండి. దైవజనుడికి వ్యతిరేకంగా చేస్తున్న కుట్రలన్నీ దేవుడు భగ్నం చేయాలని ప్రార్థన చేయండి. దుష్టుడు పారిపోతాడు. దేవుడు తన దూతల సైన్యాన్ని పంపించాలి. తన దాసుల పక్షంగా పోరాడి యుద్ధం చేయడానికి దేవుడు తన అగ్నిస్వరూపులైన దేవదూతల సైన్యాన్ని పంపించాలని మనం ప్రార్థన చేద్దాం. ఓ హల్లెలూయా, హల్లెలూయా. అష్షూరు రాజైన సన్హెరీబు సైన్యాలకు శిక్షగా దేవుడు ఒక దూతను పంపించాడు. అలాంటి కార్యం ఇప్పుడు దేవుడు చెయ్యాలి, దేవుడు చెయ్యాలి. బైబిల్లో ఉన్న దేవుడే మనకి ఇప్పుడు ప్రత్యక్షం కావాలి. ఓ హల్లెలూయా, హల్లెలూయా. ఓ ప్రాచీన కాలంలో దేవుడు ఏ రీతిగా తన ప్రజల పక్షంగా యుద్ధాలు చేశాడో అలాగే ఇప్పుడు మన పక్షంగా దేవుడు యుద్ధాలు చేయటానికి దిగి రావాలని మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. హరి ఖరాదరా.